క్రమశిక్షణ, పట్టుదలతో గతంలో పనిచేసిన ఛైర్మన్లు వేల్పూరు సొసైటీను అభివృద్ధి పథంలో నిలిపారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. పాలవర్గంతో పాటు ఇక్కడ రైతులు అందించిన సహా సహకారాలు, క్రమశిక్షణతోనే అభివృద్ధి సాధ్యమైందన్నారు. తణుకు మండలం వేల్పూరు ప్రాథమిక వ్యవసాయం సహకార పరపతి సంఘం సర్వసభ్య సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొని ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ తీసుకున్న రుణాలను సకాలంలో రైతులు చెల్లించి మళ్లీ తిరిగి చెల్లించే విధంగా రైతులు సహకారం అందిస్తున్నారన్నారు. ప్రస్తుతం సొసైటీలో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల మేర డిపాజిట్లు ఉన్నాయని, ముఖ్యంగా సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం సేకరణ, పాల సేకరణ, ఫెర్టిలైజర్ల ద్వారా ఆదాయం సమకూరుతుందన్నారు. సంస్థ ఏ వ్యాపారం చేసినా లాభాల బాటలోనే ఉంటుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా పాలకవర్గాన్ని ఎమ్మెల్యే రాధాకృష్ణ అభినందించారు. అనంతరం వేల్పూరులోని గీతా మందిరంలో గ్రామ కూటమి నాయకులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడి అది ఆడిట్ ఎవరు చేయొచ్చు, అదేవిధంగా భూమి పొజిషన్ చూసి దాన్ని బట్టి ఒకసారి ఆడిట్ చేయించండి అకౌంట్స్ అన్నీ కూడా. ఇంకా మన గ్రామంలో రైతులందరూ కూడా ఈరోజు పంచికట్టు రైతులందరూ కూడా చాలామంది రావడం జరిగింది. తాతయ్య గారితో నడిచిన వాళ్ళు, సమకాలికులు అందరూ కూడా రావటం, ఇంకా మీరు అందరూ కూడా అదే ఆదరణ చూపించటం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ముఖ్యంగా మన సొసైటీ గురించి మన మాట్లాడిన వారందరూ కూడా చెప్పారు, ఏ విధంగా ఈ సొసైటీ ఒక క్రమశిక్షణతో ఎవరు అధ్యక్షులుగా చేసినా సరే ఒక బాధ్యతతో ఈ సొసైటీ అభివృద్ధికి కృషి చేసి ఈ సొసైటీకి సొంత బిల్డింగ్లు కానీ, గోడౌన్ల నిర్మాణం కానీ, అదేవిధంగా ఈరోజు ఈ సొసైటీ ఇంత అభివృద్ధి చెందిందంటే ఇక్కడ పాలకులతో పాటుగా ఇక్కడ రైతులు అందించినటువంటి సహకారం, రైతులు పాటించినటువంటి క్రమశిక్షణ వల్ల మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మన గ్రామ రైతులందరూ కూడా ఒక నిబద్ధతతో సొసైటీ లోన్ ఇచ్చిన దాని మీద ఎప్పుడూ కూడా లోను కట్టకుండా ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ కూడా తీసుకున్నటువంటి అప్పు ఒక క్రమశిక్షణతో, ఒక బాధ్యతతో మళ్ళీ తిరిగి చెల్లించే విధంగా ఈరోజు ఒక్క అకౌంట్ కూడా ఎన్పిఏ లేకుండా ఈ సొసైటీ నడుస్తుందంటే అది మీ అందరి వల్ల మాత్రమే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన సొసైటీకి మూడున్నర కోట్ల రూపాయలు ఈరోజు డిపాజిట్లు ఉన్నాయి. దానికి సంబంధించి అదేవిధంగా సొసైటీ చేస్తున్నటువంటి వ్యాపారాలు కానీ, ముఖ్యంగా మనకి సొసైటీ ద్వారా వచ్చేటటువంటి ఆదాయాలు, ఇందులో ముఖ్యంగా మనం ధాన్యం సేకరణ, ధాన్యం సేకరణ ద్వారా వస్తుంది, పాల సేకరణ ద్వారా వస్తుంది, అలాగే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, పురుగు మందులు, అలాగే ఫర్టిలైజర్స్ అమ్మకాల ద్వారా వస్తుంది. అలాగే మనకు ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్ దాని మీద మనం డిసిసిబి బ్యాంక్ నుంచి ఈరోజు కొంత తక్కువ ఇంట్రెస్ట్కి తీసుకొచ్చి మరలా మన రైతులకి అవకాశ అవసరాల మేరకు ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ ఈ సొసైటీని ఎప్పుడు కూడా అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్ళటం, దీనికి ఏ సంస్థ ఏ వ్యాపారం చేసినా దాన్ని లాభాల బాటలో నడిపించడం కూడా ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ సొసైటీకి మరలా మంచి రోజులు వచ్చినాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజు తాతయ్య గారు కానీ, తర్వాత చిన్నాన్నగారు దత్తుడు గారు కానీ, ఈరోజు వారి మార్గంలో మన మోహన్ కూడా, అలాగే మనకి పెద్దలు వల్లూరు సూర్యచంద్రరావు గారు కానీ, వల్లూరు రమేష్ గారు కానీ ఇద్దరూ కూడా, అలాగే మన ఈయన కూడా మన గున్నం శంకర్రావు గారు, ఎవరు చేసినా ఇక్కడ ఒక బాధ్యతతో అన్నీ కూడా చేశారు. ఆ విధంగా ఈరోజు మోహన్ గారు కూడా దానికి వారి మార్గంలో సొసైటీని లాభాల బాటలు నడిపించి మరలా మీ అందరికీ కూడా మంచి మంచి డివిడెండ్లు ఇవ్వాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తాం. అలాగే మన సొసైటీ ద్వారా ఇంకా క్యాపిటల్ దీనికి రావాల్సినటువంటి ఆస్తులను పెంచుకోవడం ద్వారా చేసే విధంగా కూడా తను ముందుకు వెళ్తాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సొసైటీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా మనకి ధాన్యం సేకరణ కేంద్రం, మనం నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ముందుగా ఇక్కడ ధాన్యం సేకరణ కేంద్రాన్ని ప్రారంభించాం. దాని ద్వారా మంచి ఆదాయం ఆ రోజు రమేష్ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మంచి ఆదాయం సమకూరింది. మరలా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ధాన్యం సేకరణ ద్వారా ఈరోజు దాన్ని కూడా పునఃప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పాల సేకరణకు సంబంధించి ఈరోజు మనం వచ్చినప్పుడు, అలాగే మోహన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ విధంగా దాన్ని ఇంప్రూవ్ చేశారో చూసాం. అన్నిటిలోనూ కూడా అలాగే మనకి యూరియా యూరియా కొరత లేకుండా ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అన్నీ కూడా సమీక్షించడం జరిగింది. అలాగే ముందుగా నేను కూడా మన పంటలు ప్రారంభమయ్యే విధంగా మన క్రాపు మీరు అందరూ కూడా నాట్లు వేసే ముందే వ్యవసాయ అధికారులతో సమీక్ష చేసి మన నియోజకవర్గానికి యూరియా ఎంత అవసరం ఉందనే దాని మీద చర్చించి దాని మీద ముందే మనం చర్యలు తీసుకున్నాం. ఎక్కడా కూడా మన నియోజకవర్గంలో ఒక్క రైతుకు కూడా యూరియా కొరత లేకుండా ఆ రోజు అన్ని చర్యలు తీసుకోవడం వల్ల, అలాగే మన సొసైటీకి కూడా పూర్తి స్థాయిలో ఈరోజు యూరియాని దాదాపు మనం తీసుకుంటే రెండు వందల యాభై రెండు టన్నులు యాభై రెండు టన్నులు యూరియాని ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే కాంప్లెక్స్ రెండు వందల తొంభై టన్నులు, పొటాష్ ఇరవై ఏడు టన్నులు. ఈ విధంగా మన రైతాంగానికి కావాల్సిన అన్ని కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. దాంతోపాటుగా మనం